సరే మరి తీసుకొస్తారా ఇప్పుడు?
ఇప్పుడు వాళ్ళు అన్నారు దిక్కుమాల.
రైట్ సైడ్ మాత్రమే,
తీసుకుపోయింది నీకు పోతేట్టున్నది
రైట్ సైడ్ మాత్రమే పెట్టాలి ఇందులో.
మరి ఇప్పుడు క్యాన్సర్ అవుతుంది.
దేవుడు ఉన్నాడు.
నీకు అయినా కానీ నువ్వేమని.
ఇక అన్నిటికీ అంటే అవుతుందా? ఎట్లనన్నా కానీ
దేవుడు సన్నది చేస్తాడు ఇప్పటికి.
అయితే ఇట్లా ఇస్తాం, అయితే అట్లా ఇస్తాం.
అన్న కాదు, ప్రైవేట్కి అమ్ముతాం. ఎమ్మెల్యే ఎవరైనా ఒకటి.
పొడవు, ఇది ఇప్పుడు వెడల్పు.
ఎట్లనన్నా రాని.
నీ ఎవరు నువ్వు గమ్మ చేస్తే ఏ పోతాపా, నీకు ఎందుకు బాధ దారు
వెడల్పు వచ్చేసి 1.18.
ఆగు, వాళ్ళతో వస్తున్నాయి.
చిన్నగా చేస్తే ఖచ్చితంగా వస్తుంది.
ఏ విలేకరు పోతురావు,
ఇది ప్రాసెస్.
ఒకటి వచ్చింది అలా.
విలేకరు పోతురావు.
ఇలాగే 1 నుంచి 10 గింజల వరకు తీసుకోవాలి మనం.
విలేకరు తీసుకుంటారు అయ్యా.
అన్నీ వస్తాయి.
5.64, 5.64,
మీ ఆటో 150
1.21.
1.21.
1.21. వడ్లకి బోనస్ అనేది ఇస్తామంటున్నారు కాబట్టి కొల్చారం మండలంలోని వెంకటాపూర్ గ్రామంలో సన్న వడ్లకు సంబంధించిన బోనస్ ఇస్తామంటున్నారు కాబట్టి దాని పొడవు వెడల్పు దాన్ని డివైడెడ్ బై చేసి 2.5 mm కంటే ఎబోవ్ వచ్చిన వాటికి మాత్రమే గవర్నమెంట్ బోనస్ ఇస్తుంది. కాబట్టి వెంకటాపూర్ గ్రామంలోని దాడి సత్తయ్య అనే ఫార్మర్ది ఇప్పుడు పొడవు వెడల్పు చూసినాము, ఆయనది 2.5 ఎబోవ్ వచ్చింది కాబట్టి కంపల్సరీ అతనికి బోనస్ వర్తిస్తుంది.
3 పాయింట్.